వేడిగా ఉందా?
ఆ! వేడిగా ఉంది అత్తమ్మ. మా అత్తమ్మకి అన్ని డౌట్లేనండి.
<laughs> అంటే గాలికి ఆరిపోద్దండి, అందుకని డౌట్ వచ్చేసింది.
ఆ!
చూడండి ఎలా అంటుందో. మంచి కూర అండి, నాకు ఇష్టమైన కూర అండి ఇది, భలే ఉంటుంది.
ఇది మా అత్తమ్మ ఒక్కతే తింటారండి.
అయిపోయినాయి అవి చూసారా? ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం.
ఇందులో మా ములక్కాడ ఉంటే కూడా చాలా బావుంటదండి.
చాలా బాగుంటుంది. ములక్కాడ కూడా వేసుకోవచ్చండి కావాలంటే.
అది. చూసారండి అత్తమ్మ? అదే కోడలు చేస్తే కనుక కోడలు చేసిందనేసి ఎన్ని సార్లు చెప్దురు.
చూసారా ఎలా చెప్పుతుందో?
హ్మ్.
ఏమండి, అత్త కోడల్లో అనుబంధంగా ఉండాలంటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ. ఏ ఇంట్లోనూ గొడవ లేకుండా అత్త కోడళ్ళు అన్యోన్యంగా ఉండాలంటే ఒకటే టెక్నిక్ అండి.
హ్మ్. హ్మ్.
ఏ గొడవలోనూ తలదూర్చకూడదు. అలాగే ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఒకళ్ళకి బాగోపోతే ఒకళ్ళు పట్టించుకోవాలి. ఒకళ్ళకి అవసరం వస్తే ఇంకొకళ్ళు అడ్డుపడాలి. మాటలో కానివ్వండి, చేతలో కానివ్వండి, ఒకరికొకరు సహాయం చేసుకుని, కోడలే కూతురు అనుకుని మసులుతో అత్తగారు, మా అమ్మ దగ్గర అయితే నేను ఎలా ఉంటానా అని కోడలు అనుకున్నప్పుడు ఆ ఇంట్లో సమస్య అనేదే రాదండి.
హ్మ్.
చక్కగా అరివిల్లులాగా ఉంటుంది ఆ ఇల్లు. ఎందుకంటే ఆ దాంపత్యం వాళ్ళ భార్యాభర్తలకి గొడవలు ఉండవు.
హ్మ్.
ఎందుకుంటావంటే మీ అమ్మ ఇది, మీ అమ్మ అది అని కంప్లైంట్ చేయదు కదండి అలా ఉన్నప్పుడు. లేదంటే కంప్లైంట్ చేస్తారండి కోడళ్ళు ఎక్కువ. మీ అమ్మ అలాగా, మీ అమ్మ ఇలాగా అని చెప్తారండి.
హ్మ్.
అది కొంత తెలిసి కొంత తెలియక గబుక్కుని కలగ చేసుకునే మగోళ్ళు ఉంటారు. కొంతమంది మనకెందుకు వాళ్ళే పడతారనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే
మాటల్లో పడిపోయి ఉల్లిపాయలు ఏగిపోయినాయని చెప్పలేదండి అత్తమ్మ. ఉల్లిపాయలు ఏగిపోయినాయి.
లైవ్లో చూస్తున్నారు కదా అని వదిలేసాను.
ఆ!
టమాటాలు వేసానండి.
టమాటాలేసారండి.
టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అప్పుడు దోసకాయ వేద్దాం. భలే ఉంటుందండి కూర. ఇగోండి వేస్తాను, ఎందుకంటే కొంచెం నూనె పట్టుకుని బాగుంటుంది. మినిమేకరు కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. ఇష్టమైన వాళ్ళు అయితే ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చండి. నేను వేయనండి, నాకు ఆ టేస్ట్ బాగా నచ్చదు, అందుకని నేను వేయను. కానీ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇలా మగ్గినాయి కదండి, ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసేద్దాం. గింజలు తీసేసుకుంటే
ఉత్తి దోసకాయ తినలేక ఇలా వండుకుంటే బావుంటుందండి.
ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఆహా!
అందులోకి మంచి చలవా ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కదండి. ఇదిగోండి ఏమండి, ఇవన్నీ వేసాం కదా, ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేద్దాం, మగ్గుతుంది. పసుపు అండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి. దీని టేస్ట్ వేరుగా ఉంటుంది కదండి, అందుకని వేస్తాను. ధనియాల పొడి, కారం, ఉప్పు కారం ఎవరు అభిరుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. మరి ఎక్కువైనా తక్కువైనా అది మీ ఇష్టం. సరిపడా ఉప్పు. ఉప్పు అంటే భయం అండి నాకు, అందుకని చాలా తక్కువ వేస్తాను అనమాట. కూర ఉడికాక చూడండి కూర ఎలా ఉంటుందో, అంత బాగుంటుంది. పిల్లలకు ఏయో ముక్కలు అనుకుని పెట్టేయచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది కదండి మిల్ మేకర్. ఇప్పుడు సరిపడా నీళ్ళండి. దోసకాయకి మనకి ఎంత సరిపోద్దో అంత. ఇప్పుడు అలా వేసాను కదండి, కొంచెం ఇంకా పడతాయి నీళ్ళు. అదిగోండి ఉడకాలి కదా దోసకాయ ముక్క. అన్నీ వేసాం, మూత పెట్టేస్తాను. దగ్గరికి వచ్చాక తీద్దాం.
ఓకే.
కూర రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, ఏమో మటన్ ముక్కల టైపులోను మినిమేకరు ఎంతెంత ఉగ్గినాయో చూసారా. ఉప్పు కారం పులుపు పట్టుకునండి బాగుంటుంది. పులుపు అని ఎందుకంటున్నానంటే దోసకాయ లైట్గా పులుపు ఉంటుంది కదండి. ఒక టమాటా వేసాం, అసలు కర్రీ వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ నచ్చిందండి? నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని, ఇక నుంచి రెగ్యులర్గా వీడియోలు పెడతామని, మా అత్తాకోడళ్ళ ఛానల్ చూసి Teluginti atha kodala ruchulu మీరందరూ కూడా అభిమానిస్తున్న ప్రతి వారికి కూడా నా ఒక నమస్సమాంజలి తెలియజేస్తున్నాను.
మరిన్ని రుచులతో కలుస్తాయండి. బాయ్ అండి.
కలుసుకుందాం. గిన్నెట్టు.